ఇది Seethammadhara main road, oxygen towers ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు ఇది. కొద్ది రోజుల క్రితమే ఇక్కడ రోడ్డు వేయడం జరిగింది. అంతకుముందు కదా, ఎంతవరకు నీళ్ళు వచ్చిందంటారు? ఓకే, చివరికి వెళ్ళింది కానీ హైట్ ఎత్తు.
తీయండి బస్తాలు తీయండి బయటికి, అన్ని తడిసిపోయినట్టుంది. మొత్తం లాగాలి బస్తాలు.
ఆదివారం మధ్యాహ్నం నగరంలో కురిసిన భారీ వర్షానికి నగరంలోని అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇదే క్రమంలో సీతమ్మధార మెయిన్ రోడ్లోని ఆక్సిజన్ టవర్స్ ఎదురుగా ఉన్న శ్రీ బాలాజీ ట్రేడర్స్ దుకాణంలోకి కూడా వర్షపు నీరు ప్రవేశించింది. ఈ నేపథ్యంలో JK news ground report.
Visakha మహానగరం ఎంతగా అభివృద్ధి చెందుతున్నా వర్షం పడితే చాలు అనేక చోట్ల ఇబ్బందులు అనేవి తలెత్తుతూ ఉన్నాయి. అనేక సార్లు మనం చూసాం, ఈ నీటి ప్రవాహంలో కొందరు కొట్టుకుపోవడం జరిగింది. అదేవిధంగా నిన్న కురిసినటువంటి వర్షానికి కొన్ని ప్రాంతాలలో బైక్స్ కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇక అంతేకాకుండా మనం ప్రస్తుతం సీతమ్మధార ప్రాంతంలోనే ఇక్కడ ఒక రైస్ షాప్లోకి వర్షపు నీరు ప్రవేశించింది. అక్కడ కూడా నష్టం వాటిల్లింది. ఆ వివరాలు తెలుసుకుందాం. మీ పేరండి?
ఉపేంద్ర కుమార్ సార్.
ఏం జరిగింది? మీ షాప్ పేరేంటి? అసలు నేను ఏం జరిగింది చెప్పండి.
Shri Balaji rice sir, Seethammadhara main రోడ్లో షాపు. నిన్న మధ్యాహ్నం 1:30 షాప్ కట్టి ఇంటికి వెళ్ళిపోయాను సార్. సడన్గా పక్క వాళ్ళు ఫోన్ చేసి వాటర్ విపరీతంగా వస్తుంది రండి అన్నారు. వచ్చి చూసేసరికి షాపులోకి షాపు తెరవలేనంత వాటర్ సక్కర వరకు మీద వరకు మూడు అడుగుల వరకు వచ్చేసి మ్యాన్ హోల్ తీసినా లాగక షాప్ లోపల మొత్తం తడిసిపోయాయి సార్. వందల బస్తాలతో తడిసిపోయాయి. లక్షల్లో కనీసం ఎంత విలువైనదో బాస్మతి రైసులు అండ్ మినపప్పు బస్తాలు, బియ్యం బస్తాలు చాలా తడిసిపోయాయి. కోలుకోని విధంగా ఇబ్బంది, చాలా ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. బిజినెస్ ఆన్లైన్ వల్ల చాలా బిజినెస్ తగ్గిపోయింది. ఎప్పుడు కస్టమర్ వస్తారని వెయిట్ చేస్తున్నాం. అలాంటిది దీనికి తోడు ఈ సమస్య.
అంటే మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ షాప్ రన్ చేస్తున్నారు?
మేము ఇక్కడ 8 ఇయర్స్ అయింది వచ్చాను సార్.
అంటే ఇంతకు ముందు వర్షం పడినప్పుడు ఈ సమస్య ఉండేదండి?
ఇప్పుడు అంత ముందు రాలేదండి. నిన్న మరి వరకు రోడ్లు ఎత్తు చేసిన తర్వాత ఎప్పుడైనా చిన్న వర్షం పడేటప్పుడు ఇబ్బంది రాలేదు. నిన్న వర్షానికి మాత్రం విపరీతంగా వచ్చేసిందండి వాటర్.
రోడ్లు ఎంతకాలం ఇక్కడ వైట్ ఎత్తు చేశారండి? ఎంతకాలం అయింది?
ఈ మధ్యనే చేశారు.
ఈ మధ్య
ఈ మధ్యనే చేశారు. అది కిందకి వెళ్ళట్లేదు, వాటర్ లాగట్లేదు.
సరే సరే. అమ్మా, మీరు చెప్పండి, అంటే షాప్ తాలూకా మెయింటెనెన్స్ అది ఎలా ఉంది, అసలు ఎలా నిర్వహిస్తున్నారు?
షాప్ మెయింటెనెన్స్ అయితే తగ్గిందండి. ఇది వరకు వ్యాపారాలకి ఇప్పుడు వ్యాపారాలకి చూస్తే ఆన్లైన్ ద్వారా అయితే మా వరకు చాలా బిజినెస్ తగ్గిపోయింది. ఇంటి ఇప్పుడు షాప్ రెంట్లు అవనివ్వండి, స్టాఫ్ రెంట్లు అవనివ్వండి, అది ఏదైనా మేము చేయలేక ఇంట్లో వాళ్ళని కూడా వచ్చి హెల్ప్ చేయడం వరకు వస్తుంది. చాలా వరకు అయితే ఇప్పుడు ఈ వర్షంతో అయితే మాత్రం చాలా వరకు మాకు నష్టమే కలిగింది.
నష్టాన్ని ఎలాగా మరి అది ఎలాగ భర్తీ అవుతుంది అనేది మాకు అర్థం అవ్వట్లేదు. నిన్నటి నుంచి చాలా వరకు అయితే ఏడుచుకునే ఉంటున్నాము.
అదేనండి, అది మీరు అప్పు చేసి ఇక్కడ చేసినట్టుగా తెలుస్తుంది.
3 నెలలు.
అవును సార్, అప్పు చేసే మరి మేము 2 రోజుల క్రితం అప్పు చేసే తెచ్చామండి. మేము అప్పు చేసుకొని సామాన్లు లోడ్ అంతా వేయించుకొని కిరాణా అంతా తెచ్చుకున్నాము.
ఓకే.
కిరాణా అంతా ఫ్రంట్కే పెట్టాము. అది ఇలా అవుతుందని చెప్పేసి మేము షాప్లో ఉంటే ఇంతవరకు మరి అది రోడ్లు వల్ల మాకు వచ్చిన చాలా వరకు నష్టం జరిగిపోయింది. అది ఏమైనా గవర్నమెంట్కి తెలియజేస్తారని మేము మీడియా వరకు మేము
అంటే మీరు ప్రభుత్వం సహాయాన్ని మీరు ఆశిస్తున్నారు.
సహాయం కోరుతున్నాము,
మీ పేరండి?
ఆశిస్తున్నాము. ప్రవళిక.
ప్రవళిక.
గడిచిన 8 సంవత్సరాలుగా ఇదే ప్రదేశంలో తమ లావాదేవీలు కొనసాగిస్తున్నామని, అయితే ఇటీవల తమ దుకాణం ఎదురుగా రోడ్డును ఎత్తు చేయడంతో వర్షపు నీరు తమ దుకాణంలోకి ప్రవేశించిందని, సరుకు నష్టపోయిన నేపథ్యంలో తమను ఆదుకోవాలని దుకాణదారులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.